వీరు మన టాప్ స్టార్లలో కాపు కులానికి చెందిన వారు ఎవరున్నారో ఇప్పుడు చూద్దాం. కాపు అనగానే ముందుగా గుర్తొచ్చేది మెగా ఫ్యామిలీనే. మెగాస్టార్ చిరంజీవి ఆయన కుటుంబం నుంచి వచ్చిన వస్తున్న హీరోలు హీరోయిన్ల గురించి ముందుగా చెప్పుకోవాలి. చిరంజీవి ఓ సామాన్యుడిగా సినీ ఇండస్ట్రీలోనికి వచ్చి ఓ మేరు నగధీరుడిగా ఎదిగిన గొప్ప వ్యక్తి చిరంజీవి. అతని వ్యక్తిత్వం కూడా అంతే గొప్పగా ఉంటుంది. ఎవరినీ నొప్పించకుండా ఇన్నేళ్ల తన సినీ ప్రస్థానం కొనసాగిస్తూ వచ్చారు. చిరంజీవి ఒక్కడిగా వచ్చి ఇప్పుడు తన ఇంటినే ఓ సినీ ఇండస్ట్రీగా మార్చేసిన వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు చిత్రంతో సినీ ఆరంగేట్రం ఇచ్చిన చిరు ఇప్పటి వరకు నూట యాభై ఒక్క చిత్రాల్లో నటించారు. తాజాగా చిరంజీవి చూపిన దారిలో మెగా ఫ్యామిలీకి చెందిన మరో ఎనిమిది మంది సినీ స్టార్లుగా మారారు. నాగేంద్రబాబు చిరంజీవి తమ్ముడిగా సినిమాల్లోనికి వచ్చారు. పెద్దగా క్లిక్ కాలేదు. దీంతో నిర్మాతగా ప్రయత్నించారు. అది ఫెయిల్ అవడంతో ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్టుగా బుల్లితెర నటుడిగా నెట్టుకొస్తున్నారు. పవన్ కళ్యాణ్ చిరంజీవి తమ్ముడిగా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయితో పంతొమ్మిది వందల తొంభై ఆరులో తన ఇరవై ఐదేళ్ల వయసులో సినీ హీరోగా పవన్ కళ్యాణ్ పరిచయమయ్యారు. చిరంజీవిని మించిన క్రేజ్ను తెచ్చుకున్న ఏకైక హీరో పవన్ కళ్యాణ్. పవన్ పేరే ఓ ప్రభంజనంగా మారే స్థాయికి వచ్చారు. పవన్ సినీ హీరోగా కంటే వ్యక్తిగతంగా అతని అభిమానులకు చాలా ఇష్టం. సింప్లిసిటీతో ఓ సామాన్యుడిలా ఉండే పవన్ ఆలోచనలు సైతం ఎప్పుడూ సామాన్యంగానే ఉండడంతో ప్రజలకు మరింత దగ్గర చేశాయి. పవన్ తన ఇరవై మూడేళ్ల సినీ ప్రస్థానంలో కేవలం ఇరవై ఐదు చిత్రాలను మాత్రమే చేశారు. వీటిలో శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్ రెండు సినిమాలు స్పెషల్ అపీరియన్స్ గా కనిపించినవి. రెండు వేల ఇరవై ఒకటిలో క్రిష్ హరీష్ శంకర్ దర్శకత్వంలో మరో రెండు సినిమాలకు సంతకం చేశాడు. రామ్ చరణ్ చిరంజీవి కొడుకుగా రెండు వేల ఏడులో చిరుతతో ఎంట్రీ ఇచ్చిన రామ్ చరణ్ ఇప్పటికీ గత పదమూడేళ్లలో పదమూడు సినిమాలు చేశాడు. వరుణ్ తేజ్ నాగేంద్రబాబు కొడుకు వరుణ్ తేజ్ రెండు వేల పద్నాలుగులో ముకుందాతో ఎంట్రీ ఇచ్చాడు. ఇప్పటికి తొమ్మిది సినిమాలు చేశాడు. నిహారిక నాగేంద్రబాబు కూతురు నిహారిక కూడా సినీ ఎంట్రీ ఇచ్చింది. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఏకైక అమ్మాయి నిహారిక. ఇప్పటికి మూడు చిత్రాల్లో హీరోయిన్ గా చేసింది. సైరాతో పాటు మరో తమిళ చిత్రంలో పాత్రలు చేసింది. సాయి ధరమ్ తేజ్ చిరంజీవి సోదరి కుమారుడు సాయి ధరమ్ తేజ్ రెండు వేల పద్నాలుగులో పిల్లా నువ్వులేని జీవితం సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. ఇప్పటికి పన్నెండు సినిమాలు చేశాడు. మేనమామ చిరంజీవి పోలికలున్న యంగ్ హీరో ఇతడు. కళ్యాణ్ దేవ్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజను పెళ్లి చేసుకున్న కళ్యాణ్ దేవ్ ఆ తరువాత చిరు అల్లుడి కార్డుతో రెండు వేల పద్దెనిమిదిలో విజేత సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు.
వైష్ణవ్ తేజ్. సాయిధరమ్ తేజ్ తమ్ముడు వైష్ణవ్ తేజ్ ప్రస్తుతం ఉప్పెన సినిమాతో ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. ఇతడితో కలిపి మెగా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం తొమ్మిది మంది టాలీవుడ్ లో కొనసాగుతున్నారు. మెగా ఫ్యామిలీ కాకుండా కాపు సామాజిక వర్గానికి చెందిన వారు చాలా మందే ఉన్నారు. వారిలో స్టార్ డైరెక్టర్ దాసరి నారాయణరావు ఒకరు. దాసరి తెలుగు సినీ ప్రపంచంలో ఓ వెలుగు వెలిగారు. దర్శకుడిగానే కాకుండా నటుడిగాను నిరూపించుకున్నారు. నూట నలభై సినిమాలకు దర్శకత్వం వహించారు. అరవై ఐదు సినిమాల్లో నటించారు. వందల మందిని తెలుగు తెరకు పరిచయం చేశారు. రెండు వేల పదిహేడులో తన డెబ్బై ఏళ్ల వయసులో దాసరి కన్ను మూశారు. కోడి రామకృష్ణ. అరుంధతి లాంటి బ్లాక్ బాస్టర్ హిట్లిచ్చిన కోడి రామకృష్ణ కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే. ఇతను కూడా ఏకంగా నూట ఒక్క సినిమాలకు దర్శకత్వం వహించారు. రెండు వేల పంతొమ్మిదిలో తన అరవై తొమ్మిదేళ్ల వయసులో కోడి రామకృష్ణ చనిపోయారు. శ్రీహరి. రియల్ స్టార్ శ్రీహరి కూడా కాపు కులానికి చెందినవారే. ఇతను నూట ఏడు చిత్రాల్లో నటించారు. నలభై తొమ్మిదేళ్ల వయసులో రెండు వేల పదమూడులో శ్రీహరి చనిపోకపోయుంటే ఇప్పటికి రెండు వందల చిత్రాలు దాటిపోయి ఉండేవి. కానీ అకస్మాత్తుగా చనిపోయారు. వివి వినాయక్. ప్రముఖ దర్శకుడు వివి వినాయక్ ది కాపు కులమే. రెండు వేల రెండులో ఆదితో మొదలైన వినాయక్ సినీ ప్రస్థానం రెండు వేల పద్దెనిమిదిలో ఇంటెలిజెంట్ చిత్రం వరకు కొనసాగింది. గత రెండేళ్లుగా ఈయనకు చిత్రాల్లేవు. శేఖర్ కమ్ముల. సాఫ్ట్ కార్నర్ చిత్రాలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న శేఖర్ కమ్ముల కూడా కాపు కులానికి చెందినవారే. మెహర్ రమేష్. చిరంజీవికి తమ్ముడి వరసైన మెహర్ రమేష్ దర్శకుడిగా తెలుగులో నాలుగు, కన్నడలో రెండు కలిపి ఆరు సినిమాలు తీసినా వాటిలో తెలుగులో తీసిన నాలుగులో మూడు డిజాస్టర్లే. ప్రభాస్ తీసిన బిల్లా ఓ మోస్తరుగా ఆడింది. దీంతో రెండు వేల నాలుగులో మొదలైన ఇతని కెరీర్ రెండు వేల పదమూడుతో ఫుల్ స్టాప్ పడింది. కైకాల సత్యనారాయణ. నవరస నటనా సార్వభౌముడిగా పేరున్న నటుడు కైకాల సత్యనారాయణ కూడా కాపుకులానికి చెందినవారే. ఇతను తన సినీ ప్రస్థానంలో చెయ్యని పాత్ర లేదంటే అతిశయోక్తి కాదు. హీరోగా, విలన్గా, కమెడియన్గా అన్ని పాత్రలను పిండి పిప్పి చేసిన నటుడియన. కృష్ణవంశీ. దర్శకుడు కృష్ణవంశీ కూడా కాపుకులానికి చెందినవారే. పంతొమ్మిది వందల తొంభై ఐదులో గులాబీతో ఆరంభించి రెండు వేల ఇరవైలో రంగమార్తాండ చిత్రం వరకు ఎన్నో ఒడిదుడుకులతో వంశీ కెరియర్ సాగుతూ వస్తోంది. సుకుమార్. సాంకేతిక విలువలతో చిత్రాలను తీసే అతి కొద్ది మంది దర్శకుల్లో ఒకరైన సుకుమార్ కూడా కాపు కులస్తుడే. బ్రహ్మాజీ. క్యారెక్టర్ ఆర్టిస్టుగా దశాబ్దాల తరబడి నటిస్తూ మెప్పిస్తున్న బ్రహ్మాజీ కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే. అనంత శ్రీరామ్. గీత రచయిత అనంత్ శ్రీరామ్ కాపు సామాజిక వర్గానికి చెందినవాడు.
Ramana Gogula music director Ramana Gogula కూడా కాపు కులానికి చెందినవారే. దేవిశ్రీ ప్రసాద్ తూర్పు గోదావరి జిల్లా వెదురుపాకకు చెందిన దేవిశ్రీ ప్రసాద్ కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవాడే. ప్రస్తుతం తెలుగు, తమిళ భాషల్లో సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్నాడు. ఎంఎస్ నారాయణ తాగుబోతు కామెడీతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఎంఎస్ నారాయణ కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే. సుధాకర్ నాయుడు తెలుగు సినిమాల్లో జీవీగా పేరున్న సుధాకర్ నాయుడు కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే. విలన్ గా సుధాకర్ నాయుడు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కాపు నేత వంగవీటి మోహన్ రంగా జీవితాన్ని సినిమాగా తీసే పనిలో ప్రస్తుతం ఉన్నారు. సందీప్ కిషన్ యువ హీరో సందీప్ కిషన్ కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవాడే. ఇతని మామయ్య ప్రఖ్యాత కెమెరామెన్ చోటాకే నాయుడు. రాజీవ్ కనకాల క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న రాజీవ్ కనకాల కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే. అల్లు అరవింద్ ప్రముఖ సినీ నిర్మాత అల్లు అరవింద్ కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే. ఇతని ఇద్దరు కుమారులను హీరోలుగా, ఒక కొడుకుని నిర్మాతగా మార్చారు. అల్లు అర్జున్ స్టైలిష్ స్టార్ గా టాలీవుడ్ లో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న అల్లు అర్జున్ కాపు కులానికి చెందినవాడు. అల్లు శిరీష్ అల్లు అర్జున్ తమ్ముడు అల్లు అరవింద్ కొడుకు శిరీష్ కూడా హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అల్లు వెంకట్ అల్లు అరవింద్ పెద్ద కుమారుడు వెంకట్ నిర్మాతగా కొనసాగుతున్నారు. తండ్రికి చెందిన గీతా ఆర్ట్స్ సంస్థను వెంకట్ పర్యవేక్షిస్తున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా మంది నటులే కాపు సామాజిక వర్గానికి చెందిన వారు తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు.